విశ్వావసునామ సంవత్సరం అన్ని రాసుల వారికి మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు మేషరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మేషరాశి అశ్విని, భరణి, కృత్తిక మొదటి పాదం. ఏ వ్యవహారమైనా చక్కదిద్ది ముందడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులు, నిరుద్యోగులకు ఊరట చెందే ప్రకటన రావచ్చు. వివాహాది శుభకార్యాల నిర్వహణపై నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాలు మరింత వృద్ధి చెందుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు తగ్గవచ్చు. కళారంగం వారికి శ్రమ ఫలిస్తుంది. వారం చివరిలో ధన వ్యయం. కలిసొచ్చే రంగులు గులాబీ, నేరేడు రంగులు. నవగ్రహ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు వృషభ రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు. చేపట్టిన పనులలో కొంత ఇబ్బంది ఏర్పడినా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కొంత మెరుగుపడుతుంది. అయితే ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. ఇంటి నిర్మాణాలపై ప్రతిష్టంభన తొలగుతుంది. వ్యాపారాలు మరింత లాభసాటిగా సాగుతాయి. పారిశ్రామిక వర్గాలకు ఉత్సాహవంతమైన సమయం. ఉద్యోగాలలో ఆందోళన తొలగుతుంది. వారం ప్రారంభంలో శ్రమ ఆధిక్యం, ఒత్తిడులు. కలిసి వచ్చే రంగులు గులాబీ, తెలుపు. విష్ణు సహస్రనామ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు మిథున రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. మధ్యలో కొన్ని సమస్యలు, వివాదాలు ఎదురైనా మనోధైర్యంతో అధిగమిస్తారు. ఇంతకాలం నైరాశ్యంలో ఉన్న మీకు ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. ఆస్తి వ్యవహారాల్లో అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారాలలో ఆశించిన పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాలలో ఊహించని మార్పులు ఉండవచ్చు. వారం మధ్యలో బంధువులతో తగాదాలు, ఆరోగ్య సమస్యలు, ధన వ్యయం జరుగుతుంది. కలిసొచ్చే రంగులు పసుపు, నేరేడు రంగులు. గణేశ అష్టకం పఠించడం చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు కర్కాటక రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష. నూతన ఉత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. వాహనాలు, గృహం కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తినిస్తుంది. దీర్ఘకాలిక సమస్య ఒకటి నేర్పుగా పరిష్కరించుకుంటారు. వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. ఉద్యోగాల విధుల్లో కొన్ని మార్పులు ఉండవచ్చు. రాజకీయ వర్గాల ఆశలు ఫలిస్తాయి. వారం చివరిలో ధన వ్యయము. కలిసొచ్చే రంగులు ఎరుపు, పసుపు రంగులు. శ్రీ మహావిష్ణు ధ్యానం చేయడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు సింహరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం. ఆప్తుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడి ఊరట చెందుతారు. స్థిరాస్తి వృద్ధి. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు సాధిస్తారు. వ్యతిరేక పరిస్థితులను కూడా అనుకూలంగా మలుచుకుంటారు. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఉద్యోగాలలో పనిభారం కాస్త తగ్గుతుంది. రాజకీయ వర్గాలకు కొత్త ఆశలు చిగురిస్తాయి. వారం ప్రారంభంలో వృధా ఖర్చులు, కుటుంబ సభ్యులతో విభేదాలు. కలిసొచ్చే రంగులు నీలం, ఆకుపచ్చ. నృసింహ స్తోత్రాలు పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు కన్యారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. కొత్త పనులు విజయవంతంగా సాగుతాయి. ఆర్థిక విషయాలు ఆశాజనకంగా ఉంటాయి. దీర్ఘకాలిక రుణబాధలు కొంత తీరే సమయం. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. విద్యార్థులకు కష్టానికి ఫలితం దక్కుతుంది. గృహయోగం. వ్యాపారాలు క్రమేపీ విస్తరిస్తారు. ఉద్యోగాలలో కొత్త బాధ్యతలు దక్కించుకుంటారు. కళారంగం వారికి యత్న కార్యసిద్ధి. వారం ప్రారంభంలో వ్యయ ప్రయాసలు, ఆరోగ్య భంగం. కలిసొచ్చే రంగులు ఎరుపు, నేరేడు. ఆదిత్య హృదయం పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు తులారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు.
మీ శ్రమకు తగిన ఫలితం దక్కే సమయం. భూ వివాదాలు పరిష్కారమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తినిస్తుంది. ఇంటి నిర్మాణాల్లో నెలకొన్న ప్రతిష్టంభన తొలగుతుంది. రుణ బాధలు తొలగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. ఉద్యోగాలలో ఒడిదుడుకులు సర్దుకుంటాయి. పారిశ్రామిక వర్గాల యత్నాలు సఫలమవుతాయి. వారం మధ్యలో ఆరోగ్య సమస్యలు, మిత్రులతో విభేదాలు. కలిసొచ్చే రంగులు గులాబీ, తెలుపు. ఆంజనేయ దండకం పఠించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు వృశ్చిక రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదం, అనురాధ, జ్యేష్ఠ. ఏ పనినైనా పూర్తి చేసే వరకు విశ్రమించరు. ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి. అవకాశాలు చేజారినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. భూములు, వాహనాల కొనుగోలు, నిరుద్యోగులకు నిరీక్షణ ఫలిస్తుంది. వ్యాపారాలలో మరింత అనుకూల పరిస్థితులు ఉంటాయి. పారిశ్రామిక వర్గాల యత్నాలు ఎట్టకేలకు ఫలిస్తాయి. వారం చివరిలో వ్యయ ప్రయాసలు. కలిసొచ్చే రంగులు తెలుపు, నేరేడు. శ్రీ సూర్య ప్రార్థన చేయటం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు ధనుసు రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ధనుసు రాశి మూలా నక్షత్రం, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. మధ్య మధ్యలో కొన్ని చికాకులు ఎదురైనా నిలబడతారు. పనులను నేర్పుగా పూర్తి చేస్తారు. భూ వివాదాలు కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులకు శుభవార్తలు. ఇంటి నిర్మాణ యత్నాలలో అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. పెండింగ్లో ఉంచిన పెళ్లి మాటలు సఫలమవుతాయి. వాహనాలు, ఆభరణాలు కొంటారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో వివాదాలు సర్దుబాటు కాగలవు. వారం చివరిలో ధన వ్యయము. కలిసొచ్చే రంగులు ఎరుపు, నీలం. హయగ్రీవ ధ్యానం చేయడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు మకర రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. నూతన ఉత్సాహంతో పనులు చక్కదిద్దుతారు. ఆప్తుల సలహాల మేరకు నిర్ణయాలు తీసుకుంటారు. ఇంటిలో శుభకార్యాలపై బంధువులతో చర్చిస్తారు. ఆర్థిక విషయాలు మెరుగ్గా ఉంటాయి. కొంతకాలంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్యలు తీరుతాయి. స్థిరాస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. ఇల్లు, వాహనాల కొనుగోలు, వ్యాపారాలలో మరింత లాభాలు ఉంటాయి. ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. వారం ప్రారంభంలో కుటుంబంలో ఒత్తిడులు తప్పవు. కలిసొచ్చే రంగులు తెలుపు, గులాబీ. శివాష్టకం పఠించడం చెప్పదగిన సూచన.
శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు కుంభరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. కొంతకాలంగా వేధిస్తున్న సమస్య నుంచి గట్టెక్కుతారు. విద్యార్థులకు శుభవర్తమానాలు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు క్రమేపీ పుంజుకుంటాయి. వివాహాది వేడుకలపై కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాలు విస్తరణ పూర్తి చేస్తారు. కళారంగం వారికి కొంతవరకు సానుకూలం. ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. వారం మధ్యలో అనారోగ్యం. కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, నేరేడు. శ్రీకృష్ణుని స్తుతించడం చెప్పదగిన సూచన. శుభం భూయాత్. మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు మీనరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మీనరాశి పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర రేవతి. వ్యయ ప్రయాసాలు ఎదురైనా కొన్ని పనులు పూర్తి చేస్తారు. విద్యార్థులకు శ్రమ ఆధిక్యం. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంటి నిర్మాణంలో అవాంతరాలు. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ వహించండి. వ్యాపారాలు స్వల్ప లాభిస్తాయి. ఉద్యోగాలలో గందరగోళం. పారిశ్రామిక వర్గాలు ఆచితూచి అడుగు వేయడం మంచిది. వారం మధ్యలో నూతన ఉద్యోగం, ఆస్తి లాభం. కలిసొచ్చే రంగులు నేరేడు, ఆకుపచ్చ. సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం చెప్పదగిన సూచన.